చూసుకుంటే.
కాదు, ఎందుకంటే వీళ్ళు ఎంతమంది ఉన్నా ఇప్పుడు కుప్పంలోకి వెళ్ళి పవన్ కళ్యాణ్ గెలుస్తాడా?
ఒకప్పుడు హ్మ్. హ్మ్.
పులివెందుల్లోకి వెళ్ళి చంద్రబాబు గెలుస్తాడా? లేదు. అది దాన్ని ఏమంటారు, చెరువులో ఏనుగెళ్ళినా కూడా ముసలి ముందు బలాదూరే.
హ్మ్.
అదే ఒడ్డుకొచ్చినప్పుడు మొసలి అయినా సరే ఏనుగు ముందు బలాదూరే.
హ్మ్. అదే. హ్మ్.
ఆ కోటలో వైఎస్ కుటుంబం తప్ప మరొకరికి ఛాయిస్ లేదు.
హ్మ్. హ్మ్.
స్వయంగా చంద్రబాబు నాయుడు వెళ్ళి పులివెందుల పోటీ చేసి గెలవమనండి, డిపాజిట్ రావడం కూడా కష్టమే.
హ్మ్. అదే. అవును.
అంటే డిపాజిట్ వస్తుందిలేండి, వాళ్ళకి ఇప్పటికి కూడా డిపాజిట్ వస్తుంది కదా, కాబట్టి డిపాజిట్కి ప్రాబ్లం లేదు.
అదే. హ్మ్. ఎందుకంటే బీటెక్ రవి అక్కడ. హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు అయితే గెలవలేడు.
గెలవడం కష్టం. హ్మ్. హ్మ్. హ్మ్.
కుప్పంలో జగన్మోహన్ రెడ్డి గెలవడం కష్టమే.
హ్మ్.
ఇప్పుడు ఏమైనా అవకాశం ఉందేమో, ఎందుకంటే ఇప్పుడు జాగ్రత్తగా ప్లాన్ చేశారు కాబట్టి.
ఉందేమో. హ్మ్. అవును. హ్మ్.
కానీ వాస్తవానికైతే నా దృష్టిలో అయితే అవకాశం తక్కువే ఉండేది నిన్న మొన్నటి దాకా అయితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది బలమైన శక్తి ఆ కుటుంబానికి. ఇవాళ ఒక్కరోజు కాదు, ఇది 3-4 దశాబ్దాలుగా ఆ కుటుంబానికి సొంతదిగా అయిపోయింది.
హ్మ్.
కాబట్టి అక్కడ గెలవలేం కాబట్టి ముందు అసలు పోటీ చేయడానికి మనిషి దొరకలే అక్కడ కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. అవును.
దీనికి చిన్న సాక్ష్యం ఒక విషయం ఏంటంటే, నాకు వాళ్ళ కుటుంబానికి సంబంధించిన సన్నిహితుడు ఒక ఆయన చెప్పినటువంటి, ఇందిరాగాంధీ ఆ రోజుల్లో పార్టీ నడుపుతున్నప్పుడు ఈయన్ని రెడ్డి కాంగ్రెస్ రెడ్డి కాంగ్రెస్ అంటారు.
హ్మ్. అవును.
కాంగ్రెస్లో రెడ్డి కాంగ్రెస్ అంటే ఆవిడ బెట్ల పార్టీ, ఒరిజినల్ కాంగ్రెస్ కాంగ్రెస్ I, ఇందిరాగాంధీది కాంగ్రెస్ I, అసలు కాంగ్రెస్ ఏఐసిసి, అసలు కాంగ్రెస్.
అవును. ఇందిరాగాంధీ. అవును. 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 హ్మ్. అంతే.
తర్వాత అది వచ్చి ఇందులో విలీనమైంది.
అయిపోయింది.
అంటే పేరెంట్ పార్టీ వచ్చి పిల్ల పార్టీలో విలీనమైంది.
అవును. అవును. అవును.
ఆ స్థాయికి ఇందిరాగాంధీ ఎదిగింది.
అది. అవును.
ఆ టైంలో జరిగింది ఏంటంటే, ఇతను వెళ్ళి